గుంటూరు నుండి చెన్నై వెళ్ళే నేషనల్ హైవే దగ్గరలో అండి ఒక మంచి ప్రాపర్టీ సేల్కి వచ్చింది మనకి బ్యాంక్ ఆక్షన్లో. సో ఈ ప్రాపర్టీ సంబంధించి అన్ని వివరాలు కూడా ఈ వీడియో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. Welcome to Dream House Associates అండి. చూడొచ్చు, ఇది ఓపెన్ ల్యాండ్ అండి. లొకేషన్ వచ్చేసి ఏటుకూరు ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర అయితే వస్తుందండి. ఇది గుంటూరు చెన్నై వెళ్ళే నేషనల్ హైవేకి జస్ట్ 1 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. మనం స్టార్టింగ్లో చూసాం కానీ నేషనల్ హైవే, సో ఆ నేషనల్ హైవేకి జస్ట్ 1 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి ఈ ప్రాపర్టీ అనేది. ఏటుకూరు ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర అయితే వస్తుంది. ఇక్కడ మొత్తం వచ్చేసండి 1733 గజాలు అయితే ఉంది ల్యాండ్. 1733 గజాల ల్యాండ్ అండి. ఇది ఒక కార్నర్ బిట్ ల్యాండ్ అండి. సౌత్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ వస్తుంది, వెస్ట్ వచ్చేసి 40 ఫీట్ రోడ్ వస్తుందండి. చూడొచ్చు, ల్యాండ్ అయితే ఇదే. చాలా మంచి ప్రాపర్టీ అండి. కమర్షియల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. అక్కడ చుట్టూ గోడౌన్స్ అవన్నీ ఉన్నాయండి. దీని ప్రైస్ విషయానికి వస్తేనండి 4,20,00,000 అండి. 4,20,00,000, 4.2 క్రోర్స్ అండి. మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.